ఇప్పుడు మనం రొట్టె తినాలనుకోండి, ఆ రొట్టె తినాలి అంటే ఆ రొట్టె ముందు దశ ఏంటి? పిండి. మరి పిండి మనకు కావాలంటే పిండికి ముందు ఏం ఉండాలి? గింజలు ఉండాలి. మరి ఆ గింజలు భూమిలో ఫలించాలి అంటే ఏముండాలో తెలుసా? దానికి శరీరం రావాలి అంటే ఏముండాలో తెలుసా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 37వ వచనంలో దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తుదానికి శరీరము ఇచ్చును. ఎవరిస్తున్నారంటే అండి విత్తనానికి శరీరాన్ని? దేవుడు. ఏం జరిగింది? రొట్టె రావాలి అంటే దేవుని మాట వల్లనే మనకు వచ్చింది.
నువ్వు తింటున్న ఆహారమే చేసాడు తెలుసునా, తన మాటతో ఆ దేవుడే చేసాడు తెలుసునా.
రుచి చూసి నమ్ముతావని, ఆ దేవుడున్నాడంటావని,
తన గూర్చి నువ్వు చెబుతావని.